Andhra Pradesh మాజీ మంత్రి ఆర్కే రోజా కుమార్తెకు అరుదైన గౌరవం దక్కింది. చిన్న వయసులోనే వెబ్ డెవలపర్గా, కంటెంట్ క్రియేటర్గా, రైటర్గా, సోషల్ వర్కర్గా ప్రతిభను చూపుతున్న Anshumalika the flame in my heart అనే పుస్తకాన్ని రాసింది. ఈ పుస్తకం T Town magazine South India విభాగంలో బెస్ట్ అథర్ కేటగిరీ కింద ఎంపికైంది. కోల్కతాలో అవార్డుల ప్రదానోత్సవం జరగ్గా బాలీవుడ్ నటి సాజన్ చేతుల మీదుగా అంశుమాలిక బహుమతిని అందుకోవడం జరిగింది. వారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ యొక్క విషయాన్ని మరి ఆమె ఇన్స్టాగ్రామ్ ద్వారా వెల్లడించడం జరిగింది. అంశుమాలిక చీర్స్ ఫౌండేషన్ ద్వారా హైదరాబాద్లో 5గురు పిల్లలను చదివిస్తుందని మాజీ మంత్రి రోజా గారు ఇటీవల వెల్లడించడం జరిగింది. సమాజ సేవ గురించి తానెప్పుడు తన కూతురికి చెప్పలేదని రోజా గారి సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక తన పుట్టినరోజు సందర్భాలను చీర్స్ ఫౌండేషన్ చేసుకుంటుందని, అదేవిధంగా అక్కడి పిల్లలు 5గురిని సెలెక్ట్ చేసుకుని వారికి సహాయం అందించడం జరుగుతుందని అంశుమాలిక గురించి రోజా గారు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు స్వయంగా అంశుమాలిక గొప్ప హృదయాన్ని చూసి, అదేవిధంగా గొప్ప పనిని చూసి, ఆవిడకు వచ్చినటువంటి అవార్డును చూసి తాను ఈ సందర్భంగా ఆవిడకి కంగ్రాట్స్ చెప్పడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ గారు స్వయంగా వారి ఇంటికి వెళ్లి షాక్ ఇవ్వడం జరిగిందట. సర్ప్రైజ్ చేయడమే కాకుండా స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ గారు వారి ఇంటికి వెళ్ళినటువంటి విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే రోజా గారి కూతురు అంశుమాలిక ఈ వయసులోనే 5గురు పిల్లల్ని దత్తత తీసుకొని మరి చదివిస్తుందంటే మామూలు విషయం కాదని, రోజా కూతురు చేసిన పనికి రోజా ఇంటికి వెళ్లి మరి సడన్ గా తను సర్ప్రైజ్ చేయడమే కాకుండా తను అభినందించడం కూడా జరిగిందట. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు రోజా గారి ఇంటికి వెళ్ళినటువంటి విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక రోజా గారి కూతురు స్వయంగా అవార్డు గెలుచుకోవడమే కాకుండా ఇలా పిల్లల్ని దత్తత తీసుకొని మరీ చదివిస్తుందంటే మామూలు విషయం కాదండోయ్.